బీఆర్ఎస్ పార్టీకి మరో షాక్ తగిలింది. ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. ఆయనతో పాటు ఆయన సతీమణి వికారాబాద్ జెడ్పీ చైర్పర్సన్ సునీతా మహేందర్ రెడ్డి కూడా రేవంత్ రెడ్డిని కలిశారు. వీరిద్దరూ త్వరలోనే కాంగ్రెస్ కండువా కప్పుకోనున్నారు. చేవెళ్ల పార్లమెంట్ బరిలో నిలిచేందుకు సునీతా మహేందర్ రెడ్డి సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తోంది. మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి కొండల్ ఫోన్లో సిద్ధంగా ఉన్నారు. కొండల్, మహేందర్ రెడ్డి దంపతులకు సీఎం రేవంత్ రెడ్డి నుండి రేవంత్ రెడ్డి నుండి ఎటువంటి హామీ లభించింది?
ఖచ్చితంగా ఈ నెక్స్ట్ పార్లమెంట్ ఎన్నికల టార్గెట్ గానే ఆ, ఈ భేటీ జరిగిందని భావించవచ్చు. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆ, ముఖ్య నేతలతోని అదేవిధంగా పట్నం మహేందర్ రెడ్డి మంతనాలు కూడా పూర్తయ్యాయి, దాదాపు పూర్తయ్యాయని తెలుస్తుంది. దీనిలో భాగంగానే కొద్దిసేపటి క్రితం పట్నం మహేందర్ రెడ్డి, మాజీ మంత్రి, ప్రస్తుతం బీఆర్ఎస్ ఎమ్మెల్సీగా ఉన్న పట్నం మహేందర్ రెడ్డి, ఆయన సతీమణి సునీతా మహేందర్ రెడ్డి ఇద్దరు కూడా సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అయ్యారు. నెక్స్ట్ అంటే వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో చేవెళ్ల పార్లమెంట్ నుంచి సునీతా మహేందర్ రెడ్డిని బరిలోకి దింపాలన్న దింపుతారన్న ప్రచారం సాగుతుంది. వీటన్నింటికి బలం చేకూరుస్తూ ఈ భేటీ ఆ మనం చూడాల్సి ఉంటుంది. మొత్తానికి మొన్నటికి మొన్న పెద్దపల్లికి సంబంధించిన ఎంపీ వెంకటేష్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ రోజు ఆ సునీతా మహేందర్ రెడ్డి, అదేవిధంగా మహేందర్ రెడ్డి ఇద్దరు కూడా రేవంత్ రెడ్డిని కలవడం అంటే ఇక నెక్స్ట్ వీళ్ళు పార్టీలో చేరడమే ఆ మిగిలిందన్న ప్రచారం సాగుతుంది. అయితే వీళ్ళు పార్టీలో ఎక్కడ చేరుతారు, ఢిల్లీలో చేరుతారా అన్నది ఇంకా కొంత స్పష్టత రావాల్సింది. ప్రస్తుతానికైతే ఈ భేటీ దాదాపుగా వాళ్ళు పార్టీలో చేరుతా చేరడానికి వీటన్ని బలం చేకూర్చే విధంగానే ఉంది అని అంటున్నారు. చేవెళ్ల పార్లమెంట్ బరి బరి నుంచి సునీతా మహేందర్ రెడ్డి దింపాలన్న దింపుతారన్న ప్రచారం సాగుతుంది. ఎందుకంటే చేవెళ్ల పార్లమెంట్ తో పాటు మహబూబ్ నగర్ పార్లమెంట్ రెండు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బాధ్యతలు ఇన్ఛార్జిగా బాధ్యతలు కొనసాగుతున్న పరిస్థితి ఉంది. చాలా ఈ ఎంపీ ఎలక్షన్స్ ను కాంగ్రెస్ పార్టీ చాలా సీరియస్ గా భావిస్తుంది. అత్యధిక స్థానాలు గెలవాలన్న టార్గెట్ తో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్న పరిస్థితి చూసాం. మొత్తానికి పదిహేను స్థానాలకు తగ్గకుండా కాంగ్రెస్ గెలవాలన్న లక్ష్యంతో ఉన్న నేపథ్యంలోనే పకడ్బందీగా కాంగ్రెస్ పార్టీ ఆ వ్యూహాత్మకంగా ముందుకెళ్తుంది. దీనిలో భాగంగానే రంగారెడ్డి జిల్లాలో, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో రాజకీయంగా పట్టున్న పట్నం ఫ్యామిలీ పార్టీలోకి ఆహ్వానించినట్టుగా తెలుస్తుంది. ఇక అధికారికంగా ఎప్పుడు పట్నం మహేందర్ రెడ్డి పార్టీలో చేరుతారన్నది కొంత స్పష్టత రావాల్సింది. దాదాపుగా చేరిక ఖాయమైపోయినట్టుగానే భావించాల్సి ఉంటుంది. ఇక అధికారికంగా చేరడం, అధికారికంగా ప్రకటన రావడం మిగిలింది అనుకోవచ్చు.
రైట్ కొండల్.